ప్రభు ప్రేమించి ఆయన పాద సన్నిధిలో ఈ వేకువజామున మన అందరికీ ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రార్థించుటకు కృప అనుగ్రహించినందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆన్లైన్ ప్రార్థనలో ప్రతి వేకువజామున మీరందరూ కూడా ప్రార్థిస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ ప్రార్థన వింటూ వింటూ ప్రతి ఒక్కరు కూడా దేవునిలో మీ వ్యక్తిగత ప్రార్థనలు కూడా దేవునిలో మీరు ప్రార్థిస్తున్నందుకై మా హృదయపూర్వకముగా మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఆరవ వచనం. కావున నీ దర్శన కాలమందు భక్తి గలవారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొర్లి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు అని దేవుని వాక్యం మనతో ఈ విధంగా సెలవిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యం బాగా నిమిత్తము వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మా మంచి కన్న తండ్రి యేసయ్యానికి స్తుతు స్తోత్రాలు నాయన. మమ్మల్ని నిర్మించిన వాడవు, మమ్మల్ని సృష్టించిన వాడవు, మా యొక్క ప్రభు నాయన దేహాలను వెదుగుదల ఏ విధంగా మమ్మల్ని చంటి పిల్ల తల్లి గర్భంలో నుండి ముందుగానే ఏర్పరచుకొని ఏ విధంగా వెదగాలి, ఏ విధంగా మేము పిండమై ఉండాలి, ఏ విధంగా దినదినం వెదగాలి అని మా శరీరాన్ని పోషిస్తూ ప్రవ్వా, ఈ దేహంలో నీ యొక్క ఆత్మని, మీ యొక్క ప్రభునైనా ఊపిరిని, మీ యొక్క ప్రభునైనా దీపాన్ని మాలో ఉంచి ఈ దేహానంతా ప్రభునైనా నడిపిస్తున్నందుకై నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. మేము మీకు వినని వారిగా, మీకు వ్యతిరేకముగా ప్రభు నీ మాటలు యందు శ్రద్ధగా మేము ఉంచక ఉంచకపోయింటే దయతో మమ్మల్ని క్షమించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభు, ఈ వేకువజామున మీ వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది నాయన. మాతో నీ వాక్య భాగం, కావున నీ దర్శన కాలమందు భయభక్తులు వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు అని ప్రభువా నీ వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, ఎందరైతే భయభక్తి కలిగి నీ యందు భయము కలిగి నీ యందు ప్రభునైనా నీ కృపలో ఉండి ప్రార్థన చేస్తున్నారో ఈ వేకువజామున వారందరూ కూడా ప్రభు నాయన ధన్యులు ధన్యురాలు ప్రభు. వారందరినీ దీవించి ఆశీర్వదిస్తున్న గొప్ప దేవుడవు ప్రభు నాయన. ప్రభువా, ఈ వేకువజామున ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను కూడా నీ చేతులకే ప్రభువా తీసుకొని మీరే వారితో మాట్లాడి ప్రభువా ఏ విధముగా ప్రార్థించాలి, మేము ఏ విధంగా ప్రభునైనా నిన్ను మహిమపరచాలి, ఏ విధంగా ప్రభునైనా మా సమస్యలను మేము జయించగలగాలని ప్రభునైనా ఏ విధంగా మీకు మొరపెట్టాలి వినాలని ప్రభునైనా నీ మాటను మేము వినాలని ప్రభు నాయన అయ్యా మీరు మాకు శ్రేష్టంగా మాట్లాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. మా పితరులు నోవాహు దినంలో ప్రభువా నాయన అయ్యా వారు నీ మాట వినక, ప్రార్థించక లేక ప్రభు నాయన నీ యందు భయభక్తులు లేక వారి ఇష్టానుసారముగా ప్రభు నాయన వారు ప్రవర్తించి వారు ప్రభు ఎంతగానో నీకు వ్యతిరేకమైన పనులు చేసి ప్రభు నిన్ను దుఃఖపడుచు ప్రతిదినం నిన్ను బాధపడుస్తూ ప్రభా వారు నీ మాటలు వినజోలక ప్రభు నాయన నిన్ను ఎంతగానో ప్రభా దుఃఖపరిచారు. నీ ఆత్మ నీ ఆత్మని ఘోషించారు. ఆత్మదేవుడు అయి ఉన్న మా ప్రభువా నిన్ను మా పితరుల నుండి ప్రభు నాయన ఇప్పటి వరకు కూడా ప్రభు నాయన నిన్ను ఘోషిస్తూనే ఉన్నారు. ప్రభు నాయన నీ గోస లేక నీ బాధ ఇంత అంత కాదు కానీ ప్రభా ఎన్ని వేల రె లక్షల రెట్లింపతోటి ప్రభు నాయన బాధతోటి ఇంకనూ బాధపడుతూనే ఉన్నారు. అయినను ప్రభు నాయన ప్రవ్వా మా పితరులు ఆ కాలంలో వినకుండా ప్రభు నాయన వారిని అందరినీ జల ప్రవాహం వచ్చి ప్రభు నాయన ఆ విధంగా నీ కోపానికి ప్రభు నాయన వాళ్ళ వారి యొక్క ఈ భూగర్భంలో కలిసిపోయారు. జలప్రయానికి ప్రభా వాళ్ళు హతమైపోయారు. తండ్రి, ఈరోజు ఈ వాక్యం ఈ విధంగా మాకు సెలవిస్తుంది. ఆ రోజు ఏ విధంగా అయితే జల ప్రవాహంలో వెళ్ళిపోయారో ఇదే విధంగా భయభక్తులు లేకపోతే, నీ యందు నీ యందు మాట ఉంచకపోతే, నీ మాట వినకపోతే, నీ యందు ప్రార్థన చేయకపోతే ప్రభునైనా ప్రతి ఒక్కరు కూడా వారు తొట్టిల్లిపోతారని నీ వాక్యం సెలవిస్తుంది. ఎందరైతే ప్రభునైనా ప్రార్థన చేయగలుగుతున్నారో, ఎందరైతే నీ మాటలు వినగలుగుతున్నారో, ఎందరైతే నీ చిత్తాన్ని చేయగలుగుతున్నారో ప్రభునైనా వారందరూ ఎలాంటి జల ప్రవాహములు వచ్చినా కూడా ప్రభునైనా నిశ్చయముగా ప్రభునైనా అవి వారి మీదికి కూడా పారవు, రావు అని ప్రభా నీ లేఖనము సెలవిస్తుంది. తండ్రి, ఈ ఉదయకాలమున ఈ వాక్యాన్ని మాకు అందజేసినందుకే నీకు స్తోత్రములు. ఎన్ని కష్ట నష్ట శోధనలు మాకొచ్చిన ప్రార్థనలో ప్రభునైనా మీరు మాకు తోడుగా ఉండినట్టుగానే ప్రభునైనా మేము వెళుతున్న పనిముట్టులలో కానీ, మేము చేస్తున్న ప్రతి ఒక్క ప్రభునైనా వ్యాపారంలో కానీ ప్రభునైనా ఉద్యోగంలో కానీ ప్రతి పనిముట్టులో మార్గంలో మేము వెళుతున్నప్పుడు మరలా తిరిగి గృహానికి వస్తున్నప్పుడు మీ రక్షణ, మీ యొక్క కృప మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఏవి మా మీకు ప్రభునైనా ఏవి మా మీద పారవని నీ లేఖనం సెలవిచ్చినట్టుగానే మీరు మాకు తోడుగా ఉన్నారని నమ్ముచు ధైర్యము ప్రభు స్తోత్రములు మరలా ఈ వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. అవును నాయనా, నీ యొక్క ప్రభు నాయనా నీ దర్శన కాలమందు ప్రభునైనా అయ్యా భయభక్తులు గల వారు ప్రభునైనా ప్రార్థన చేయుదురు. ప్రతిదినమునైనా నీ బిడ్డలు ప్రార్థన చేసే కృపను అనుగ్రహిస్తున్నందుకై నీకు స్తోత్రాలు. ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను ప్రభునైనా వారి హృదయములో మీ ఆశ్చర్యకార్యాలు జరిగించండి.
వారిలో నెమ్మది, శాంతి ప్రభు నాయన కలుగజేయండి. ఏ ఒక్కరూ నాయన మౌనంగా ఉండకుండా నిన్ను ప్రార్థన చేస్తూ, స్తుతిస్తూ, నీ వాక్యం, నీ మాటలు యందు శ్రద్ధ వహించి ప్రభా నీ మాట ప్రకారంగా నడువుటకు సహాయం చేయమని, ఈ ప్రార్థన అంతా నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.